పొత్తి కడుపుల మోసి పొత్తిలల చూసి మురసి ఈ చేతులు ఎలా చేసి రేయంత జోల పాడితే కంటి నిండా కునుకు తీసినాడు అప్పుడు, కంటికే దూరమైనాడు ఇప్పుడు. కంటి నిండా కునుకు తీసినాడు అప్పుడు, కంటికే దూరమైనాడు ఇప్పుడు. పొద్దుగాల పోయేటోడు పొద్దువాలి వచ్చేటోడు, ఆకలితో గడప దాటి అమ్మ అని పిలిచేటోడు, నేలమ్మ ఒడిల ఉండు పిలుచుకస్తారా, అమ్మ అని పిలిచి గడప దాటమంటారా, నేలమ్మ ఒడిల ఉండు పిలుచుకస్తారా, అమ్మ అని పిలిచి గడప దాటమంటారా. ఇంటికి పెద్ద దిక్కు నాకున్న అండా నీవే, ఎదిగి.